అదాని గ్రూప్ పై లంచాల విమర్శల నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఇటీవల అదాని గ్రూప్ ప్రకటించిన 100 కోట్ల విరాళాన్ని స్వీకరించరాదని నిర్ణయించింది. ఈ విషయాన్ని తెలంగాణ cmrevanth reddy వెల్లడించారు. ఆ గ్రూప్ పై విమర్శల దృష్ట్యా అదాని ఫౌండేషన్ నుంచి విరాళాన్ని తీసుకోవడం లేదని స్పష్టం చేశారు. ఈ మేరకు అదాని గ్రూప్ నకు లేఖ పంపినట్లు సీఎం తెలిపారు. అయితే నిబంధనల మేరకే టెండర్లు పిలిచి ప్రాజెక్టులు ఇస్తున్నామని చెప్పారు రేవంత్ రెడ్డి. లక్షలాది మంది నిరుద్యోగులకు సాంకేతిక నైపుణ్యం నేర్పించాలనే గొప్ప సంకల్పంతో స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించామని, ఈ వర్సిటీ విధానాలకు లోను కావడం లేదని ఇష్టం లేదని చెప్పారు. అందుకే అదాని గ్రూప్ స్కిల్ వర్సిటీకి ఇచ్చిన విరాళాన్ని తిరస్కరిస్తున్నట్లు తెలిపారు. సిఎస్ఆర్ కింద స్కిల్స్ వర్సిటీకి అదాని గ్రూప్ ప్రకటించిన 100 కోట్లు బదిలీ చేయొద్దని కోరుతూ ఆ గ్రూప్ నాకు లేఖ పంపామని సీఎం వెల్లడించారు. తెలంగాణలో బీసీ కులగణనను శాస్త్రీయంగా నిర్వహించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. బీసీ కమిషన్ చైర్మన్ వెంకటేశ్వరరావును కవిత కలిశారు. బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని వినతి పత్రం అందజేశారు. రాష్ట్రంలో రాజకీయ రిజర్వేషన్లు పెంచాల్సిన ఆవశ్యకతను కవిత వివరించారు. బీజేపీ తీరును బీసీలు ఐక్యంగా ఖండించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ను అమలు చేయాలని, బీసీలపై ప్రేమ ఉంటే లోకల్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు ఇవ్వాలని కవిత డిమాండ్ చేశారు. కృష్ణా జిల్లా భద్రిరాజుపాలెంలో 11 మందిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదయ్యాయి. కులం పేరుతో దూషించారని వల్లూరు లక్ష్మయ్య ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. దీంతో గ్రామంలో పోలీసు పికెట్ కొనసాగుతోంది. నిన్న గ్రామంలో జరిగిన గంగమ్మ జాతర ఊరేగింపులో స్వల్ప వివాదం తలెత్తింది. టీడీపీ జెండాలతో ఒక ట్రాక్టర్, వైసీపీ జెండాలతో మరో ట్రాక్టర్ ఎదురెదురుగా రావడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. అయితే గ్రామంలోకి బయట వ్యక్తులు రావడం వీల్లేదని తలెత్తుతున్నారు గ్రామస్తులు. కాళేశ్వరం న్యాయ విచారణ కమిషన్ విచారణ తుది దశకు చేరుతున్న కొద్దీ తేల్చాల్సిన కీలక అంశాలపై నిశిత దృష్టి సారిస్తున్నట్లు తెలిసింది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి 5 దఫాలుగా జస్టిస్ పిసి ఘోష్ వివిధ స్థాయిల్లో విచారణ చేపట్టారు. కాళేశ్వరంతో సంబంధం ఉన్న వారి నుంచి అఫిడవిట్ల రూపంలో సమాచారం సేకరించారు. ఈ క్రమంలో హైదరాబాద్ బీఆర్కే భవన్ లో సోమవారం నుంచి ఆరో విడత విచారణను జస్టిస్ ఘోష్ చేపడుతున్నారు. ఇప్పటి వరకు జరిగిన విచారణలో ఈఎన్సీ నుంచి ఈ స్థాయికే పరిమితమయ్యారు. వారి నుంచి సేకరించిన ఆధారాలను క్షేత్రస్థాయిలో నిర్వహించే రికార్డులు, దస్త్రాల్లోని సమాచారంతో కమిషన్ పోల్పనున్నట్లు తెలుస్తోంది. క్వాలిటీ కంట్రోల్ విభాగం ఇంజనీర్లు సూచించిన మార్పులకు సంబంధించిన వివరాలను ప్రస్తుత విచారణలోకి క్షేత్రస్థాయి ఇంజనీర్ల ద్వారా సేకరించాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. అవసరమైతే మరోమారు ఈసీఈఎన్సీలను విచారణకు పిలిచే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పంచారామ క్షేత్రంకు భక్తులు పోటెత్తారు. శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో భక్తులు పోటెత్తారు. కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో స్వామివారిని దర్శించుకుని దీపారాధన కార్యక్రమాలు నిర్వహించారు భక్తులు. శివునికి అత్యంత ప్రతీకరమైన రోజు సోమవారము అని, ఈ రోజు ఎవరైతే భక్తులు నియమనిష్టలతో స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని దీపారాధన చేస్తారో వారి కోరికలు నెరవేరుతాయని అర్చకులు తెలిపారు. ఇవాళ స్వామివారికి ఏకాదశి రుద్రాభిషేకములు, ఏకవారు రుద్రాభిషేకములు, పాశుపతి అభిషేకములు, కేదారేశ్వర ప్రతిమలు నిర్వహిస్తామని తెలియజేశారు.
శ్రీకాకుళం జిల్లా మందన మండలంలో రాంపురం, బి గంగువాడ, ఎం గంగువాడ, లక్ష్మీపురం గ్రామాల బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. ఎయిర్పోర్ట్ నిర్మాణాలు వద్దంటా స్థానిక సచివాలయం ఎదుట నిరసనకు దిగారు. 4 గ్రామాల ప్రజలు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి భూసేకరణ ప్రక్రియ రద్దు చేసుకుంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు గ్రామస్తులు. మందన మండలంలోని రాంపురం గ్రామంలో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి ఎయిర్పోర్ట్స్ నిర్మాణానికి వ్యతిరేకంగా సమీప గ్రామాల రైతులు నిరసన వ్యక్తం చేశారు. తిరుపతిలో సిట్ విచారణ ప్రారంభమైంది. తిరుమల లడ్డు కల్తీ నెయ్యి కుంభకోణంలో విచారణ ప్రారంభించారు. అలిపిరి సమీపంలోని సిఐడి కార్యాలయంలో అధికారులు విచారణ మొదలుపెట్టారు. తిరుపతి మార్కెటింగ్ శాఖ తిరుమల లడ్డు ప్రసాదాల తయారీ కేంద్రం చిన్న ఏఆర్ డైరీలో తనిఖీలు చేయనుంది సిట్. తర్వాత సిబిఐ డైరెక్టర్ కి సిట్ నివేదిక ఇవ్వనుంది. కూకట్పల్లి నియోజకవర్గంలో నెల రోజులుగా 550 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు నిలిపివేశారన్నారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. లబ్ధిదారులకు మంత్రి చేతుల మీదుగా చెక్కులు అందజేస్తామని అధికారులు చెప్తున్నారన్నారు. కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు ఇబ్బంది పెడితే ఊరుకోమన్నారు ప్రభుత్వ అధికారులు. మంత్రి వస్తేనే చెక్కులు పంపిణీ చేస్తున్నామని చెప్తున్నారని అన్నారు. నెల రోజులుగా కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓలు పలుమార్లు ఫోన్ చేసినా మంత్రి వస్తేనే పంపిణీ అనే సమాధానం చెప్పడం సరైంది కాదన్నారు మాధవరం. కార్తీక మాస పూజలు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల వైభవంగా నిర్వహించారు. ఏలూరు జిల్లా ద్వారక తిరుమలలో శేషచాలకొండపై క్షేత్రపాలుగా పూజలు అందుకుంటున్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. కోనసీమలోని ప్రసిద్ధ సేవ క్షేత్రాలైన మురముల్లా వీరేశ్వర స్వామి, ముక్తేశ్వరం క్షణముక్తేశ్వర స్వామి, పులివేల కపోతేశ్వర స్వామి, కుండలేశ్వరంతో పాటు పలు శివాలయాలను భక్తులు దర్శించుకుంటున్నారు. శ్రీశైల మహాక్షేత్రం భక్తుల శివనామ స్మరణతో మారుమోగింది. బాపట్ల జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. చీరాల, జాండ్రపేట, వేటపాలెం, చినగంజాం శివాలయాలన్నీ విద్యుత్ దీప కాంతులతో శోభామయనంగా వెలిగిపోతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పంచారామ క్షేత్రంకు భక్తులు పోటెత్తారు. ఇటు మేడ్చల్ జిల్లా కీసరగుట్టకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుండే శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. ఉప్పల్ పిఎస్ పరిధి రామంతపూర్లోని సత్యనారాయణ స్వామి దేవాలయంలో ఆలయ చైర్మన్ నరసింహారెడ్డి హల్చల్ చేశారు. ఆలయంలో ఉన్న అయ్యప్ప స్వాములపై ఆలయ చైర్మన్ తాగొచ్చి చేసి దుర్భషలాడారు. తాను చెప్పినట్లు వినాలని అయ్యప్ప స్వాములను బెదిరించారు. ఈ ఘటనపై స్వాములంతా చైర్మన్ నరసింహారెడ్డిపై ఉప్పల్ పిఎస్ లో ఫిర్యాదు చేశారు. కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో శివాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. 800 సంవత్సరాల చరిత్ర కలిగిన విజయవాడ పాత శివాలయంలో ప్రత్యేక అభిషేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దీపారాధన చేసుకునే భక్తులకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఆఖరి కార్తీక సోమవారం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి వస్తున్నారు.
కార్తీక మాసం 4వ సోమవారం కావడంతో బాపట్ల జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. చీరాల, జాండ్రపేట, వేటపాలెం, చినగంజాం శివాలయాలన్నీ విద్యుత్ దీపకాంతులతో శోభాయమానంగా వెలిగిపోతున్నాయి. తెల్లవారుజాము నుండే భక్తులు క్యూ లైన్లలో బారులు తీరి స్వామివారిని దర్శించుకుని కార్తీక దీపాలు వెలిగించారు. శివాలయాల్లో పంచామృతాలతో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. వచ్చే జనవరి మాసాంతానికి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసి తీరుతామని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గంలో జరిగిన ప్రజా పరిపాలన విజయోత్సవ సభలో ఆయన పాల్గొని మాట్లాడుతూ హైదరాబాద్ నుంచి కోదాడ జాతీయ రహదారి 6 లైన్లకు విస్తరిస్తామని తెలిపారు. సాగర్ ఎడమ కాలువ కింద భూములకు 2 పంటలకు నీళ్లు అందిస్తామని చెప్పారు. హుజూర్నగర్, కోదాడ, తుంగతుర్తిలలో ఏర్పాటు చేసే ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ పాఠశాలల్లో అన్ని వర్గాల పేద విద్యార్థులకు అవకాశం కల్పిస్తామని చెప్పారు. అలాగే అర్హులైన వారందరికీ త్వరలో తెల్ల రేషన్ కార్డులు ఇస్తామని తెలిపారు. నల్లమలను పొగమంచు దట్టంగా కమ్మేసింది. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం, అష్టాదశ శక్తిపీఠం కొలువైన శ్రీశైలం మహాక్షేత్రంలో పురవీధులు మంచుతో కప్పుకున్నాయి. అధిక మంచు వల్ల నల్లమల ఘాట్ రోడ్డులో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోపక్క దట్టంగా మంచు కమ్ముకోవడంతో నల్లమల కొండలు మరో డార్జిలింగ్గా మారాయని పర్యాటకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం శంకరాజుపల్లిలో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రిటైరీ క్లబ్ హన్మకొండ వారి ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ బాబు సహకారంతో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. స్పెషలిస్ట్ డాక్టర్ల ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పేద ప్రజలకు వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు బీఆర్ఎస్ ములుగు జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ బాబు తెలిపారు. రోటరీ క్లబ్ వారికి ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కుదురుపల్లిలో ఎస్ఐ పవన్ కుమార్ తన సిబ్బందితో కలిసి వాహన తనిఖీలు నిర్వహించారు. క్వారీ నుండి ఇసుకను తరలిస్తున్న లారీలను ఆపి బిల్లులు తనిఖీ చేశారు. అనుమానం ఉన్న లారీలను ఎస్ఐ లారీలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రజల కోసం కష్టపడి పనిచేయాలని హేమంత్ సోరెన్ కు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సూచించారు. దేశాన్ని ఓ వికృతమైన పార్టీ పరిపాలిస్తోందన్నారు. నిన్న సాయంత్రం రాంచీలోని హోటల్ దా చాణక్యలో నూతనంగా ఎన్నికైన కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో భట్టి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలను అభినందించారు. ఆశించిన వారికి సీటు దొరకలేదన్నారు. గెలిచిన వారు ప్రజల కోసం పనిచేయాలన్నారు. అనంతరం వారిని తెలంగాణకు ఆహ్వానించారు. ఆదిలాబాద్ పట్టణంలోని రిమ్స్ ఆసుపత్రి ప్రాంగణంలో సంత్ సద్గురు అంబాడి నారాయణ బాబా ఫ్లెక్సీలను చించివేయడాన్ని బాబా భక్తి మండలి సభ్యులు తీవ్రంగా ఖండించారు. బాబా అందించిన స్ఫూర్తితో మానవ సేవ దేవుని సేవ స్వచ్ఛంద సంస్థ ద్వారా గత 7 ఏళ్లుగా నిత్యానందన కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు. ఇటీవల అన్నదాన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన బాబా ఫ్లెక్సీలను కొందరు దురుద్దేశంతో చించివేయడం స్థానికంగా కలకలం రేపింది. ఈ ఘటనకు బాబా భక్తులు తీవ్రంగా ఖండించారు. ఫ్లెక్సీలను చించిన దుండగులను గుర్తించి కఠినంగా శిక్షించాలని రిమ్స్ డైరెక్టర్తో పాటు ఎమ్మెల్యే పాయల్ శంకర్ కు వినతి పత్రాలు అందజేశారు.
బాధ్యులను గుర్తించి కఠినంగా శిక్షించాలని సంస్థ అధ్యక్షుడు సాయిని రవికుమార్ డిమాండ్ చేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అభివృద్ధి సుందరీకరణ పనులకు పెద్దపీట వేస్తామని Chittoor urban development authority chairperson Katari Hemalatha అన్నారు. సోమవారం పాత కలెక్టరేట్ ఆవరణలోని చూడా కార్యక్రమంలో జేసీ విద్యారథి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసి చైర్పర్సన్ గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా చిత్తూరు ఎమ్మెల్యే గురుజాల జగన్మోహన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మేయర్ ఆయుధ అముద ఆమెను అభినందించగా ప్రజాప్రతినిధులు, అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు హేమలతను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కటారి హేమలత మాట్లాడుతూ కాణిపాకం సుందరీకరణను పనులకు 10 లక్షలు, కట్టమంచి చెరువు సుందరీకరణకు 10 లక్షలు మంజూరు చేస్తూ తొలి సంతకం చేస్తున్నట్లు వెల్లడించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో కార్తీక మాసం ఆఖరి సోమవారం సందర్భంగా మరమల్ల వీరేశ్వర స్వామి, కాట్రేకోన మండలంలోని పార్వతీ కుండలేశ్వర స్వామి ఆలయాలు శివనామస్మరణతో మారుమోగాయి. ముమ్మిడివరం, యానం నియోజకవర్గాలలో శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామునే పవిత్ర గౌతమ, వృద్ధ గౌతమ గోదావరిలో స్నానాలు ఆచరించి దీపాలు వదిలారు. మహాశివునికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. 108 ప్రదక్షిణలలో పాల్గొన్న చిన్నారులు, విద్యార్థులు, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలుర పాఠశాలలో స్టేట్ లెవెల్లో సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు పాల్గొని మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత విద్యతో పాటు విలువలు నేర్చుకోవాలని కోరారు. విద్యార్థులకు క్రమశిక్షణ చాలా అవసరమని, కష్టపడి శారీరక దృఢత్వంతో పాటు ఉన్నత చదువులు చదువుకోవాలని సూచించారు. దూర ప్రాంత విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రజావాణి ఆర్జీలను వెంటనే పరిష్కరించాలని ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆదేశించారు. ఖమ్మం జిల్లా తల్లాడ తహసీల్దార్ కార్యాలయాన్ని ఆయన తనిఖీ చేశారు. అక్కడి కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజావాణిలో బాధితుల ఫిర్యాదులను పరిశీలించారు. అనంతరం ప్రజావాణిలో అందిన ఫిర్యాదులను పరిష్కరించేందుకు అధికారులు చొరవ చూపాలని ఇన్ఛార్జి తహసీల్దార్ వనజాను ఆదేశించారు. అనంతరం మంగాపురంలో గ్రామంలోని వరి ధాన్యాన్ని హార్వెస్టింగ్ మిషన్ కటింగ్ విధానాన్ని పరిశీలించి రైతులతో ముచ్చటించారు. అనంతరం అంజనాపురం గ్రామంలో చేతి వృత్తుల వారితో మాట్లాడుతూ సాంప్రదాయ చేతి వృత్తుల వారిని, హస్తకళాకారులను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తూ వారిని ఆర్థికంగా బలోపేతం చేయాలని సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకానికి అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. శ్రీశైలం మహాక్షేత్రాన్ని సినీ దర్శకుడు బోయపాటి శ్రీను దర్శించుకున్నారు. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయానికి చేరుకున్న దర్శకుడికి పిఆర్ఓ శ్రీనివాసుల దర్శనం ఏర్పాటు చేశారు. కార్తీక మాసం 4వ సోమవారం కావడంతో శ్రీశైలం ఆలయానికి వీఐపీల తాకిడి అధికంగా ఉంది.
దేశ ప్రతిష్టను దిగజార్చి అంతర్జాతీయ స్థాయిలో అవినీతి అక్రమాలకు పాల్పడ్డ అదానీని తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణం నుండి ర్యాలీగా సోపన్న సర్కిల్ చేరుకుని అదానీని అరెస్టు చేయాలని నినాదాలు చేశారు. స్మార్ట్ మీటర్ల ఒప్పందంలో అదానికి వేల కోట్ల ఆదాయం తెచ్చేలా గత వైసీపీ ప్రభుత్వం చీకటి ఒప్పందం చేసుకుందని సిపిఐ నేతలు ఆరోపించారు. అప్పటి ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ తాము అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్ల ఒప్పందం రద్దు చేసి ట్రూఅప్ సర్దుబాటు ఛార్జీల పేరిట విద్యుత్ ఛార్జీలు పెంచబోమని ప్రకటించిందన్నారు. కనీస కూటమి అధికారంలోకి రాగానే స్మార్ట్ మీటర్లు బిగించడం సిగ్గుచేటన్నారు. వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడిన అదానీని తక్షణమే అరెస్టు చేసి విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ డంప్ యార్డులో ఆదివారం రాత్రి ఆకస్మికంగా మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక అధికారులు వెంటనే డంప్ యార్డుకు చేరుకుని ఫైర్ ఇంజన్తో మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదని అధికారులు తెలిపారు. మరోసారి ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా తక్షణమే డంప్ యార్డును అక్కడి నుంచి తొలగించాలని స్థానికులు డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం కేంద్రంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎమ్మెల్యే వేముల వీరేశం పర్యటించారు. నకిరేకల్ జెడ్పీబీహెచ్ పాఠశాల ప్రాంగణంలో 5 అదనపు తరగతి గదులను ప్రారంభించారు. అనంతరం నకిరేకల్ ప్రభుత్వ హాస్పిటల్లో ఎమ్మెల్యే వేముల వీరేశం చైర్మన్ గా ఉన్న ఉద్దీపన ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన ఉచిత కంటి పరీక్షలు, శస్త్రచికిత్సలు శిబిరాన్ని వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ నకిరేకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వేముల వీరేశం విద్యారంగ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారని అభినందించారు. నకిరేకల్ జెడ్పీ హెచ్ఎస్ పాఠశాలకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ కంటి పరీక్షలు చేసుకోవాలని కలెక్టర్ కోరారు. త్వరలో నకిరేకల్ పట్టణంలో అన్ని వసతులను కూడిన 100 పడకల ఆసుపత్రిని పూర్తి చేయబోతున్నామని కలెక్టర్ తెలిపారు. నిజామాబాద్ జిల్లా బోధన్ సబ్ కలెక్టరేట్ ముందు జాతీయ వికలాంగుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో వికలాంగులు ధర్నా నిర్వహించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 6,000 పెన్షన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం కూడా వికలాంగుల పెన్షన్ 300 నుంచి 3,000కు పెంచాలని కోరారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న ఇప్పటి వరకు కొత్తగా ఒక్క పెన్షన్ ఇవ్వలేదని, ఇప్పటికే రాష్ట్రంలో 28 లక్షల దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నాయని తెలిపారు. తమ సమస్యలను పరిష్కరించుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. 6,000 పెన్షన్ అమలు చేయకుంటే డిసెంబర్ 9న హైదరాబాద్ లో వికలాంగుల సత్తా చాటుతామని హెచ్చరించారు. అనంతరం సబ్ కలెక్టర్ కు వినతి పత్రం ఇచ్చారు. ఎన్నికలప్పుడు ఓట్ల కోసం వాగ్దానాలు చేసిన నాయకులు నేడు పట్టించుకోవడం లేదని హనుమకొండ జిల్లా మడికొండ 45 డివిజన్ ఇందిరమ్మ కాలనీ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాలనీ ఏర్పడి 15 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటికీ రోడ్లు, వీధి దీపాలు, మంచినీరు వంటి కనీస సౌకర్యం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు లేకపోవడంతో రాత్రి వేళ చాలా మందికి ప్రమాదాలు జరిగాయని, అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్ వచ్చే మార్గం కూడా లేదని కలెక్టర్కు, స్థానిక ఎమ్మెల్యేలకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ సమస్యకు పరిష్కారం చూపాలని కోరుతున్నారు.
హనుమకొండ కలెక్టరేట్లో ప్రజావాణి కార్యక్రమం నామమాత్రంగా మారింది. ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణికి వందల సంఖ్యలో ఫిర్యాదులు వస్తుంటాయి. గత వారం cmrevanth reddy మీటింగ్ వల్ల ప్రజావాణిని అధికారులు రద్దు చేశారు. నేడు మళ్లీ ప్రజావాణి నిర్వహించడంతో కలెక్టరేట్ కు భారీగా ఫిర్యాదుదారులు చేరుకున్నారు. కానీ మున్సిపల్, రెవెన్యూ, ఇతర ముఖ్య శాఖల అధికారులు అందుబాటులో లేకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. వివిధ శాఖల ముఖ్య అధికారులు లేకపోవడంతో ఫిర్యాదుదారులు నిరాశతో వెనుదిరిగారు. నెల్లూరు జిల్లా కావలి మండలం బట్లదిన్నె గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ఆదివారం రాత్రి షార్ట్ సర్క్యూట్ తో పూరిళ్లు దగ్ధమై అందులో ఒంటరిగానే నిద్రిస్తున్న 63 ఏళ్ల వృద్ధురాలు సజీవ దహనమైంది. ఈ ఘటనను ఆలస్యంగా గుర్తించిన స్థానికులు మంటలు ఇతర ఇళ్లకు వ్యాపించకుండా అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చి అదుపు చేయించారు. అనంతరం వృద్ధురాలి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం కావలి ఏరియాకు వైద్యశాలకు తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నారు. తిరుపతి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సందీప్ మోహతా ఆదివారం రాత్రి దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద ఇన్స్పెక్టర్ ప్రసాద్, తిరుపతి మూడో అదనపు న్యాయమూర్తి గురునాథ్, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. కుంకుమార్చన సేవలో పాల్గొని వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో ప్రభుత్వ సొమ్మును నీళ్ల పాలు చేస్తున్నారని కొందరు సిబ్బంది ప్రజాపాలన విజయోత్సవ సభకు వచ్చే భక్తుల కోసం తెచ్చిన వాటర్ బాటిల్స్ ను వినియోగించకుండా వృధాగా పడేశారు. మీటింగ్ కోసం వేల కొద్ది క్యాంటీన్స్ వాటర్ బాటిల్స్ తీసుకొచ్చిన అధికారులు వాటిని వినియోగించకుండా కలెక్టరేట్ పార్కింగ్ లో పడేసి చేతులు దులుపుకున్నారు. ఈ ఘటనలో అధికారుల నిర్లక్ష్యంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరంలో పవిత్ర కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా భక్తుల రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుండే సుదూర ప్రాంతాలతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి భక్తులు కాళేశ్వరం చేరుకుని త్రివేణి సంగమ గోదావరి నదిలో కార్తీక పుణ్య స్నానాలు ఆచరించి గోదావరి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి దీపాలు వదిలారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి మారేడు దళాలు సమర్పించి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. శ్రీ సుభానంద దేవి ఆలయంలో మహిళలు కుంకుమార్చన చేశారు. ఉసిరి చెట్టు వద్ద లక్ష ముగ్గు దీపాలు వెలిగించి ప్రదక్షిణలు చేశారు. రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్పర్సన్ గా గద్దర్ కుమార్తె వెన్నెల బాధ్యతలు స్వీకరించారు. మాదాపూర్లోని సాంస్కృతిక సారథి కార్యక్రమంలో జరిగిన కార్యక్రమానికి పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్సీలు పట్నం మహేందర్ రెడ్డి, కోదండరాం, విహెచ్ హాజరయ్యారు. ప్రభుత్వ చేపట్టే అభివృద్ధి సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రచారం కల్పించడంతో పాటు సమాజాన్ని జాగృతం చేయడంలో వెన్నెల సారథ్యంలోని తెలంగాణ సాంస్కృతిక సారథి కృషి చేయాలని మంత్రి జూపల్లి అన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రజా గాయకుడు గద్దర్ కీలక పాత్ర పోషించారని, తెలంగాణ కోసం అహర్నిశలు కృషి చేశారని ఆయన సేవలను కొనియాడారు.
నెల్లూరు జిల్లా కలెక్టరేట్ ఆవరణలో వెంగయ్య శెట్టి బాలయ్య అనే వ్యక్తి పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యయత్నానికి పాల్పడ్డారు. కావలి బుడుంగడ్డలో వైసీపీ నేతలు అరాచకం సృష్టిస్తున్నారని వైసీపీ నేతలు మారుమూడి కృష్ణమూర్తి, హరిబాబు, వీఆర్ఏలు భాస్కర్, వెంకయ్యలు తీవ్ర వేధింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 2007లో తనకి ఇళ్ల స్థలం పట్టా ఇవ్వగా ఇల్లు నిర్మించుకుంటే ఇప్పుడు తమదంటున్నారంటూ చెప్పుకొచ్చారు. అయితే 5 ఏళ్లుగా అధికారుల చుట్టూ తిరుగుతున్న న్యాయం చేయడం లేదని బాలయ్య ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు. జనగామ జిల్లా లింగాల గణపురం మండలం నెల్లుట్ల శివారులోని తేజ్ సెలాయిన్ బాబా కాంటిన్ పత్తి మిల్లు ఇండస్ట్రీలో అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రమాదవశాత్తు ఇప్పటించుకుని మంటలు చెలరేగడంతో ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పేశారు. తెలుగు రాష్ట్రాలను చలి వణికిస్తోంది. పల్లె పట్టణం తేడా లేకుండా రాష్ట్రాన్ని చలి వణికిస్తోంది. పలు చోట్ల రాత్రిళ్లు చలి మంటలు, ఉదయం పూట పొగమంచు దృశ్యాలే కనిపిస్తున్నాయి. 2-3 రోజులుగా రాష్ట్రంపై మంచు డప్పటి పరుచుకున్నట్లు వాతావరణం మారింది. రాత్రిపూట కాదు, మిట్ట మధ్యాహ్నము ఎదురుగాలులు వీస్తున్నాయి. కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో రాష్ట్రంలోని అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సిర్పూర్ 9.4 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఆదిలాబాద్ జిల్లా బజాహత్పూర్, బింబాపూర్, మోత్బేలా, ఆదిలాబాద్ గ్రామీణం, నేరడిగొండ, మావల మండలాలు వణికిపోతున్నాయి. సంగారెడ్డి జిల్లా కూడా గజగజమంటోంది. కోహీర్లో అత్యల్పంగా 9.9 డిగ్రీలు నమోదైంది. మహబూబ్ నగర్, రామగుండాలలో సాధారణంగా 2.7 డిగ్రీలు, హనుమకొండలో 2.6 డిగ్రీలు, హైదరాబాద్లో 1.2 డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గింది. రాష్ట్రంలో రానున్న 3 రోజులు చలి తీవ్రత అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. కుమురం భీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో కొన్ని మండలాల్లో 10 డిగ్రీల లోపు కనిష్ట ఉష్ణోగ్రత ఉండే అవకాశాలు ఉన్నాయని సూచిస్తూ ఈ జిల్లాలకు ఆరెంజ్ రంగు హెచ్చరికలు జారీ చేసింది. 30 జిల్లాలో 15 డిగ్రీల లోపు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని పేర్కొంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతుందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. రాత్రి తీవ్రంగా అల్పపీడనంగా మారి పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తోంది. క్రమంగా బలపడుతూ దక్షిణ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారుతుందని వాతావరణ అధికారులు తెలిపారు. అనంతరం వాయు దిశగా కదులుతూ 27 సాయంత్రానికి తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు పయనిస్తోందని, శ్రీలంక సమీపంలో తీరం దాటే సూచనలు ఉన్నాయని వెల్లడించింది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాలో సాయంత్రం నుంచి 1-2 చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు కురుస్తాయని, 27 నుంచి నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు వాతావరణ శాఖ అధికారులు. దక్షిణ కోస్తా తీర ప్రాంతాల్లో బలమైన గాలుల ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, తీరం వెంబడి గంటకు 35 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయన్నారు. 29వ తేదీ వరకు మత్స్యకారులు చేపల వేటకు వెళ్లరాదని వాతావరణ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
మహారాష్ట్రలో తిరుగులేని విజయం సాధించిన మహాయుతి కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధమైంది. కానీ సీఎం ఎవరైనా అంశంపై ఆ మహారాష్ట్ర రాజకీయం ఢిల్లీకి చేరింది. నేడు బీజేపీ అగ్రనేతలతో ఏక్నాథ్ షిండే, ఫడ్నవీస్, అజిత్ పవార్ సమావేశం కానున్నారు. సీఎం అభ్యర్థి కొత్త ప్రభుత్వ ఏర్పాటుపై ఢిల్లీ నేతలతో చర్చించనున్నారు. అత్యధిక సీట్లు గెలుచుకున్న తమ పార్టీకి ఆ అవకాశం దక్కుతుందని బీజేపీ అంటుండగా మిత్రధర్మాన్ని గౌరవించాలని శివసేన కోరుతోంది. బీజేపీకి అవకాశం ఇస్తే ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అవుతారా అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. మధ్యప్రదేశ్లో మాదిరిగా మరో నేతకు అవకాశం దక్కుతుందా అనే అనుమానాలు ఉన్నాయి. శివసేన కార్యకర్తలు మాత్రం ఏక్నాథ్ షిండేను మరోసారి ముఖ్యమంత్రి చేయాలని పట్టుబడుతున్నారు. షిండేకు ఉన్న క్లీన్ ఇమేజ్, హర్యానా, మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వ్యూహాల పరంగా బీజేపీకి చేసిన సాయాన్ని పరిగణలోకి తీసుకోవాలంటున్నారు. గతంలో మాదిరి మహాయుతి కూటమి సీఎం, ఇద్దరు డిప్యూటీ సీఎంల ఫార్ములాను అమలు చేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మొత్తానికి మహారాష్ట్ర శాసనసభ గడువు మంగళవారంతో ముగియనుంది. గెలిచిన కూటమి 72 గంటల్లోగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంది. లేదంటే రాష్ట్రపతి పాలన విధించే అవకాశం ఉంది. ఈ క్రమంలో ప్రభుత్వ ఏర్పాటుకు మహాయుతి వేగంగా అడుగులు వేస్తోంది. పార్లమెంటు శీతాకాల సమావేశాలు బుధవారానికి వాయిదా పడ్డాయి. సోమవారం ఉదయం 11 గంటలకు ప్రారంభమైన ఉభయ సభలు తొలుత ఇటీవలి కాలంలో మృతి చెందిన సభ్యులకు సంతాపం తెలిపాయి. ఆ తర్వాత లోక్సభ మధ్యాహ్నం 12 గంటలకు వాయిదా పడింది. సభ తిరిగి ప్రారంభమైన తర్వాత అదాని అంశంపై చర్చించాలని విపక్షాలు పట్టుబడ్డాయి. దీంతో సభలో గందరగోళం నెలకొనడంతో స్పీకర్ ఓం బిర్లా సభను బుధవారానికి వాయిదా వేశారు. అటు రాజ్యసభలోనూ ఇదే పరిస్థితి తలెత్తింది. దీంతో ఎగువ సభకు చైర్మన్ ధన్కర్ బుధవారానికి వాయిదా వేశారు. ఉభయ సభలు బుధవారం ఉదయం 11 గంటలకు తిరిగి ప్రారంభం కానున్నాయి. మణిపూర్ హింస, గౌతమ్ అదాని అవినీతి చర్యలపై యుఎస్ అరెస్టు వారెంట్, ఢిల్లీలో వాయు కాలుష్యం తదితర అంశాలపై ఈ సమావేశాల్లో మోదీ సర్కారును నిలదీసేందుకు విపక్షాలు సిద్ధమయ్యాయి. పార్లమెంటు సమావేశాల నేపథ్యంలో ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. అధికార దాహం గల పార్టీలను ప్రజలు తిరస్కరించారని అన్నారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్లు పూర్తి అవుతోంది అన్నారు. శీతాకాల సమావేశాలు అర్థవంతంగా జరగాలని కోరుకుంటున్నట్లు ప్రధాని తెలిపారు. పిడికేడు మంది సభ్యును అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని, ఇలాంటి పార్టీలు ప్రజల ఆకాంక్షలను అర్థం చేసుకుని చెప్పారు. అందుకే పదే పదే సభను అడ్డుకుంటున్నారని మోదీ విపక్షాలపై ఫైర్ అయ్యారు. ఢిల్లీలో వాయు కాలుష్యం కొనసాగుతోంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పై సగటున 275 పాయింట్లు నమోదవుతోంది. చాలా ప్రాంతాల్లో 300 కంటే ఎక్కువగా AQI నమోదైంది. GRAP 4 చర్యలు సడలింపుపై సుప్రీంకోర్టు కాసేపట్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కాలుష్య నియంత్రణకు కోసం తీసుకున్న చర్యలు, వాహనాల రాకపోకలపై న్యాయస్థానానికి అధికారులు నివేదిక ఇవ్వనున్నారు. మరోవైపు వాయు కాలుష్యంపై పార్లమెంట్లో కాంగ్రెస్ చర్చకు పట్టుపట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ పరిధిలోని జీహెచ్ఎంసీలో జర్నలిస్టులకు కేటాయించిన భూ కేటాయింపులపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. గతంలో ప్రభుత్వాలు జర్నలిస్టులు, అధికారులు, ప్రజాప్రతినిధులకు భూ కేటాయింపులు చేశారు. దీంతో భూ కేటాయింపులను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. CJI chief justice Sanjiv Khanna నేతృత్వంలోని ధర్మాసనం భూ కేటాయింపులు రద్దు చేస్తూ తీర్పు వెలువరించింది.
స్టాక్ మార్కెట్లు భారీ లాభాల్లో కొనసాగాయి. 1000 పాయింట్లకు పైగా లాభంలో సెన్సెక్స్ కొనసాగుతోంది. 80,000 పాయింట్లకు చేరువలో సెన్సెక్స్ ట్రేడ్ అయింది. 24,300 పాయింట్లకు పైగా నిఫ్టీ ట్రేడ్ అవుతోంది. 300 పాయింట్లకు పైగా లాభంలో కొనసాగింది. మరోవైపు బ్యాంక్ నిఫ్టీ 1028 పాయింట్లు, నిఫ్టీ మిడ్ క్యాప్ 100 సూచి కూడా 1013 పాయింట్లు పుంజుకుంది. దీంతో మదుపర్లు లక్షల కోట్ల రూపాయల లాభాలను దక్కించుకున్నారు. పెర్త్ టెస్టుల్లో టీమిండియా ఘన విజయం సాధించింది. 295 పరుగుల భారీ తేడాతో గెలుపొందింది. భారత బౌలర్ల దాటికి ఆస్ట్రేలియా బ్యాటర్లు చేతులెత్తేశారు. ఇంకా ఒకరోజు సమయం ఉండగానే విజయం సాధించారు. దీంతో 5 టెస్టు మ్యాచ్ల సిరీస్లో ప్రస్తుతం టీమిండియా 1-0 ఆధిక్యంలో ఉంది. ఈ మ్యాచ్ సెకండ్ ఇన్నింగ్స్ లో టీమిండియా బ్యాటర్లు సత్తా చూపించారు. Opener Yashasvi Jaiswal 161, KL Rahul 77, Virat Kohli century, Nitish Kumar Reddy 38, Washington Sundaran 29, ఫడ్నకల్ 25 పరుగులు చేసి ఆసీస్ ఎదుట 528 పరుగులు భారీ లక్ష్యాన్ని పెట్టారు. లక్ష్య ఛేదనలో బ్యాటింగ్కు వచ్చిన ఆసీస్ బ్యాటర్లలో Travis Head 89, Mitchell Marsh 47, Alex Carey 36 తప్ప ఎవరు రాణించలేదు. 238 పరుగులకే కుప్పకూలారు. దీంతో భారత్ ఆసీస్పై విక్టరీ కొట్టింది.